సిఐఐ సమ్మిట్లో మరో ఆకర్షణ నేత కార్మికులు. ఇక్కడ మనం చూస్తున్నాము, నేత కార్మికులు నేసే చాలా వరకు వస్త్రాలు ప్రదర్శిస్తున్నారు. మనం బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా వరకు వాటిని శారీస్ అన్నింటినీ చూడొచ్చు. పాయకరావుపేట శారీస్ దగ్గర నుంచి కంచిపట్టు, అలాగే రకరకాల శారీస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే పెట్టారు. ఇవన్నీ కూడా కాస్తంత విక్రయాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. మనం ఇక్కడ ఒక్కసారి ఈ స్టోర్ మేనేజర్తో ఒకసారి మాట్లాడదాం. మొత్తం అంతా సార్ ఎట్లా ఉన్నాయి అంటే మీ ఈ రెస్పాన్స్ ఎట్లా ఉంది దీనికి సంబంధించి?
నమస్తే అండి, నా పేరు Nageswararao, deputy director handlooms and textiles. ఈ సమ్మిట్ కోసం మేము మా డిపార్ట్మెంట్ తరఫున ఒక స్టాల్ ఏర్పాటు చేశాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే త్రీ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే మన చేనేత కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు వాళ్ళు అంటే ప్రతి జిల్లాకి ఒక్కొక్క చేనేత రకం ఉంటుంది. అవన్నీ కూడా మన ఇక్కడ వచ్చే ప్రతినిధులకి, విదేశీ ప్రతినిధులకి తెలియటం కోసం అన్నీ కూడా ఈ థర్టీ ఫోర్ వీవ్స్ సంబంధించినవన్నీ కూడా మేము ఇక్కడ అన్నీ కూడా ఎగ్జిబిట్ చేసాము. సో that ఇక్కడ అంటే మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ రకం నేస్తారు, ఏ జిల్లాలో ఏ ఏ రకమైన చీర కానీ, దోవతి కానీ, లేదా షర్టింగ్ కానీ నేస్తారనేది తెలియటానికి మేము కూడా ఇక్కడ మనకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన థర్టీ ఫోర్ వీవ్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. దీని గురించి పూర్తిగా చాలా మాకు మంచి మనకి వాళ్ళ వాళ్ళ నుంచి పూర్తి రెస్పాన్సిబిలిటీ బాగా ఉంది. మన ఎగ్జిబి మన ఇక్కడ నుంచి ప్రతినిధుల దగ్గర నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఉంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒకే చోట రాష్ట్రానికి సంబంధించిన వివిధ చేనేత రకాలని చూడటం జరిగింది. అలా ఆ విధంగానే మాకు రెండు వేల ఇరవై నాలుగులో O D O P one one district one product పథకం కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మన రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మనకున్న థర్టీ ఫోర్ వీవ్స్లో పది వాటికి మనకి అవార్డ్స్ రావడం జరిగింది. దా ఆ పదిలో కూడా మనకి బెస్ట్ స్టేట్ అవార్డు కూడా గోల్డ్ మెడల్ మనకు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో. దాంతోపాటు తొమ్మిది వెరైటీస్ కూడా వచ్చింది. దానిలో మా
నాగేశ్వర గారు, ఈ సమ్మిట్లో మనకి ఏమైనా కేటాయింపులు జరిగినాయా? అంటే ప్రత్యేకించి ఎవరైనా టెక్స్టైల్స్ వాళ్ళు ఎవరైనా మనకి ఈ కొత్తగా ఏమైనా ఇన్నోవేషన్ చేశారు?
అవును సార్, మన డిపార్ట్మెంట్ తరఫున కూడా ఇప్పుడు ఈ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏడు ఎంఓఎస్ జరిగాయి సీఎం గారి సమక్షంలో. దాదాపు ఐదు వేల కోట్లతో పెట్టుబడులతో ఏడుగురు ఇన్వెస్టర్స్, విదేశీ ఇన్వెస్టర్స్ ఉన్నారు. మనకి మన ఇండియా ఇన్వెస్టర్స్తో అన్ని కలిపి కూడా ఐదు వేల కోట్ల రూపాయలతో ఏడు ఎంఓఎస్ జరిగింది ఈరోజు.
ఇది ఆ, నాగేశ్వరరావు గారు చెప్తోంది. ముఖ్యంగా మనం బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, ఆ, మగ్గం అది నేయడం అని క్లియర్గా చూపిస్తున్నారు. వాళ్ళు ఎలా వర్క్ చేస్తారనేది కూడా ఇక్కడ ప్రత్యేకించి వర్క్ ఆర్డర్ మొత్తం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా చేస్తారు, కార్మికులు ఎలా చేస్తారని కూడా ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. మరో పక్క చూస్తే అన్ని రకాల చీరలు, అన్ని రకాలకు సంబంధించిన అని డిస్ప్లే పెట్టారు. ఇక్కడ ముప్పై నాలుగు రకాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మరొక పక్క ఇందాకలా ఆయన చెప్తున్నట్టు, ఆ అధికారి చెప్తున్నట్టు మనం చూసుకుంటే నాగేశ్వరరావు గారు మొత్తం ఇప్పటిదాకా అయితే ఐదు వేల కోట్ల వరకు అయితే కనుక ప్రత్యే ప్రత్యేకించి పెట్టుబడులు వస్తున్నాయి, దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏడు మెమొర మెమొర మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ జరిగినాయి, అంటే ఎంఓయూలు జరిగినాయని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా ఈ మొత్తం సమ్మిట్లో నిలుస్తోంది.